Vision Studios Icons of Excellence Awards 2025. 100కి పైగా చిత్రాలకి పోస్ట్ ప్రొడక్షన్ సేవలందించిన విజన్ స్టూడియోస్ సినిమా రంగంతో పాటు 24 రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సగర్వంగా అవార్డులతో ఈ జూన్ 21, 2025 నాడు సత్కరించబోతున్నాం. ఇది ఒక గౌరవ వేదిక. ఇది మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు. ఇప్పుడే 9885553245 నంబర్కి వాట్సాప్లో మీరు లేదా మీకు తెలిసిన అర్హులు నామినేట్ అవ్వండి.
నాగర్కర్నూలు నియోజకవర్గంలోని తాడూరు మండలానికి 550, తెలకపల్లి మండలానికి 619, బిజినేపల్లి మండలానికి 685 చొప్పున మొత్తం 1854 మంది లబ్ధిదారులకు ఆయా మండల కేంద్రాలలో నిర్వహించిన సమావేశంలో ఆయా మండల పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు ఇంద్రమ్మ ఇండ్ల మంజూరు పత్రాలను ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి ఒక కలని, ఆ కలను సాకారం చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని, అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ హౌసింగ్ పథక లక్ష్యంగా అర్హత కలిగిన ప్రతి పేదవాడికి ఆర్థికంగా అండగా నిలిచి గృహ నిర్మాణాన్ని నిర్మించుకునేందుకు పూనుకొని నియోజకవర్గానికి మొత్తం 3500 ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేసిందని, అందులో భాగంగా మొదటి విడతగా ప్రారంభమైన ఇండ్ల నిర్మాణానికి గాను బేస్మెంట్ లెవెల్లో 1 లక్ష రూపాయలు, లెంటల్ లెవెల్లో మరో 1,00,000 రూపాయలు, అలాగే స్లాబ్ లెవెల్లో మూడో విడతగా 2 లక్షల రూపాయలు, అదేవిధంగా ఇల్లు పూర్తయిన తర్వాత ఫైనల్గా నాలుగో విడత మరో 1,00,000 రూపాయల చొప్పున మొత్తం 5 లక్షల రూపాయలను లబ్ధిదారులకు అందిస్తుందని తెలిపారు. ఈ రోజు నియోజకవర్గ పేద ప్రజలందరికీ ఈ మంజూరు పత్రాలు అందించడం జరుగుతుందని, నియోజకవర్గంలో అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి ఇల్లు అందించాలనేదే మా సంకల్పమని, ప్రజల మద్దతుతో మరిన్ని ప్రభుత్వ పథకాలను నియోజకవర్గ ప్రజలకు మరింత సమర్థవంతంగా అమలు చేసే విధంగా కృషి చేస్తానని వారు తెలిపారు.
నెక్స్ట్ బొర్సుగడ్డ తాండా, నెక్స్ట్ గౌరారం, నెక్స్ట్ గుడ్లనర్వ రెడీ ఉన్నారు. తీసుకున్న బాగా జరగండి. నెక్స్ట్ గుడ్లనర్వ అందరికోసం బాబు ఆ పాట దగ్గర జరగండి, వస్తున్న ఇబ్బంది అవుతుంది. మనమే సత్తాయిస్తే ఎట్లా? Next Khanapur, next Khanapur.
ముఖ్యమంత్రి గారు మహిళల గురించి ఆలోచిస్తూ మహిళలకు ఉచిత బస్సు, సిలిండర్ 500కు, అదేవిధంగా రైతుల కోసం రైతు భరోసా, రైతు రుణమాఫీ, 500 బోనస్, ఇటువంటివి ఎన్నో చేసుకుంటూ పోతున్నాం. కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా అవి కూడా అతి త్వరలో సరిదిద్దుకునే విధంగా పనిచేస్తా అని హామీ ఇవ్వడం జరిగింది మన ముఖ్యమంత్రి గారు. కాబట్టి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు చాలా మంది మాట్లాడుతుంటే వింటున్నాను, ఎవరైనా దళారులు మీ దగ్గరకు వచ్చి ఇల్లు ఇప్పిస్తే నేను ఇన్ని పైసలు ఇవ్వాలి అని, లేకపోతే బుక్ చేస్తే ఇన్ని పైసలు ఇవ్వాలి ఎవరన్నా అడిగితే తప్పకుండా మా నాయకులకు కానీ నాకు కానీ ఆఫీసర్స్ కానీ ఎవరికైనా చెప్పండి, తప్పకుండా వాళ్ళు జైలుకు పోయే విధంగా మేము పనిచేస్తాం. ఇది ప్రభుత్వం నుంచి చక్కగా మా అక్క చెల్లెలకు లబ్ధి చెందే విధంగా పనిచేస్తుంటే ఎవడైనా అటువంటి పని చేస్తే తప్పకుండా మీరు దాచిపెట్టకుండా మాకు చెప్పండి. ఇక్కడే పోలీసు వాళ్ళు ఉన్నారు, ఎస్ఐ ఉన్నారు, ఎస్ఐ గారు ఇక్కడనే ఉన్నారు. ఎస్ఐ గారు అటువంటి ఇన్ఫర్మేషన్ ఎటువంటి వచ్చినా ఫస్ట్ స్టెప్ తీసుకుపోయి వాళ్ళని లోపడేయండి. ఎవరు కూడా, ఎందుకంటే మేము ఇంత కష్టపడి పగలు రాత్రి కష్టపడి ఇన్ని ఇల్లు 619 ఇల్లు ఒక్క మండలానికి ఇవ్వడం అంటే మాటలు కాదు. కానీ మా అక్క చెల్లెల మొహాల్లో నవ్వు చూడనే విధంగా ఇలా పనిచేస్తుంటే ఎవరో ఇటువంటి పనులు చేస్తున్నారని తెలుస్తుంది. వాళ్ళు ఎవరైనా కానీ నాకు అతి సన్నిహితులైనా కూడా ఎవరైనా అట్లా చేస్తున్నా తెలిస్తే కూడా వాళ్ళని వదిలిపెట్టే సమస్యనే లేదని ఈ సభ ద్వారా తెలుపుకుంటున్నాను. కాబట్టి మీరు సంతోషంగా ఉండి మమ్మల్ని ఆశీర్వదిస్తుంటే ఇలానే వచ్చి గత ఈ యొక్క 5 సంవత్సరాల్లో ఎన్నో పనులు చేసి మా అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, బడుగు బలైన వర్గాలు, అతిపేద వర్గాలు తప్పకుండా మంచి బతుకులు బతకాలనే విధంగా పనిచేస్తామని మీ అందరు కూడా ఈ సభ ద్వారా హామీ ఇస్తూ, చాలా మందికి ఎన్నో అపోలు ఉన్నాయి, ఇంకా ఇల్లు రావు, ఇల్లు లేవు అని. అటువంటివి ఏం లేదు. ఇప్పుడు 619, ఇంకా 600 కావాలన్నా కూడా అతి త్వరలో అవి శాంక్షన్ చేస్తాం నెక్స్ట్ స్టేజ్ లో అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, అవతల పార్టీ వాళ్ళు ఇవతల పార్టీ వాళ్ళు ఎన్నో చెప్తారు, ఇవి రావు, ఇవి ఇవ్వరు, ఇవి కాదు అని. వాళ్ళు 10 సంవత్సరాలు చేసింది ఏం చేసిండ్రు? ఒక్కటన్నా ఒక్కటి స్కీమ్ అన్నా మీ ఇంటికి వచ్చిందా? వచ్చిందా? ఏమవ్వా తల్లి చెప్పు గట్టిగా. మేము వచ్చిన వెంటనే ఏదొచ్చినా సరే చక్కగా మా పేద ప్రజల ఇంటికి సన్నబియ్యం ఎవరైనా ఆలోచన వచ్చిందా ఏదైనా ప్రభుత్వానికి?
మా అక్క చెల్లెలు మంచి ఇల్లు కట్టుకోవాలి, సన్న బియ్యం వండుకోవాలి అనే విధంగా మా ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తే మేము ఇక్కడ ఉండి అది అమలయ్యే విధంగా పనిచేస్తున్నాం. కాబట్టి మీ అందరి ఆశీర్వాదాలు మాకు ఉండాలి, ఇట్లా నేను పనిచేయాలి, ప్రతి ఒక్క ఇంటికి ఏదో ఒక లబ్ధి చెందాలి అనే విధంగా మీ ఆశీర్వాదం ఎల్లప్పుడూ మా ఇంట ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, ఇక్కడ విచ్చేసిన అక్క చెల్లెలు ప్రతి ఒక్కరు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మళ్ళీ మళ్ళీ ఇటువంటి ఎన్నో స్కీములు వస్తుంటే మళ్ళీ ఈ వేదికలపై మిమ్మల్ని కలిసి ఆనందించాలని కోరుకుంటూ, అతి త్వరలో మీరు ఇల్లు పూర్తి చేసి గృహప్రవేశ బువ్వ పెట్టడానికి మమ్మల్ని పిలిస్తే తప్పకుండా ఇంటింటికి వస్తానని చెప్పి మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
మీకు గాని మీ బ్రాండ్కి గాని గుర్తింపు కావాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన వేదిక. Vision Studios Icons of Excellence Awards 2025. ఈ గ్రాండ్ ఈవెంట్లో గుర్తింపు పొందేలా డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్రచారం మరియు ఈవెంట్ బ్యానర్లు, ఫ్లయర్స్, ఫ్లెక్సెస్, స్టేజ్ బ్యాక్డ్రాప్స్లు, బూత్లపై మీ బ్రాండ్, ప్రముఖుల సమక్షంలో బ్రాండ్ ప్రజెంటేషన్స్, ఇలా ఎన్నో ప్రచారాలతో ఈ గొప్ప వేడుకలో ఇప్పుడు స్పాన్సర్గా భాగస్వామ్యమవ్వండి.